T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రానికి చెందిన మహిళా సంఘం సభ్యులు మండల కేంద్రంలో అక్కడక్కడ బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్ముతున్నారని, ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరకడం ద్వారా మద్యానికి బానిసై మా మగవాళ్లు అనారోగ్యం పాలవుతున్నారని గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చారు. తాను ఎన్నికైన మరుసటి రోజు నుండే నియోజకవర్గంలో బెల్ట్ షాపులు నిర్వహించవద్దని కఠినంగా ప్రయత్నిస్తున్నారని, ఎక్కడైనా బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్ముతున్నారని మీ దృష్టికి వస్తే వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి అని కింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఉన్న పోలీసు అధికారుల నెంబర్లు మహిళలకు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్మకాలు చేపట్టదని, ఈ విషయంలో ఎవరు చెప్పినా ఊరుకునే పరిస్థితి లేదని పోలీసు అధికారులను ఆదేశించారు. ఘంటసాల ద్వారా మద్యం అమ్మకాలు చేస్తుంటే అధైర్యపడకుండా ధైర్యంగా ఫోన్ చేసి చెప్పాలని, నీకు నేను అండగా ఉంటానని మహిళలకు భరోసా ఇచ్చారు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
ఇరవై ఉన్నాయి మన ఇరవైకి ఎక్కువనే ఉంటాయి.
నేను ఒక మాట చెప్తున్నా మీ అందరికీ.
ఏడ బంద్ అయినాయి?
నేను మళ్ళా రెండోసారి మొన్న ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి బెల్ట్ షాపులు బంద్ చేయమని ఏసీబీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి నేను రెగ్యులర్గా వారానికి ఒకసారి మాట్లాడుతున్నా. నా తరపు నుంచి నేను చేయాల్సింది చేస్తున్నా. మీరు మహిళలందరూ అనుకుంటే అది సాధ్యమవుతుంది. అది మీరు ఎట్లా అనుకోవాలంటే, మీరు బదనాం కావద్దు, బెల్ట్ షాప్ వాళ్ళ దగ్గర బదనాం కావద్దు, ఎవరు మీ జోలికి రావద్దు అంటే మీరు ఏమనొద్దు, ఫలానా ఆయన అమ్ముతున్నారని చెప్పి ఫోన్ చేసి చెప్పాలి. వీళ్ళు మీ మీరు చెప్పారని చెప్పి మీ పేరు ఎవరికి చెప్పరు. నెంబర్ నోట్ చేసుకో. విశ్వలత, నువ్వు నెంబర్ రాసుకున్నావు ఎస్ఐది? నువ్వే ఉండడం కాదు, ఫలానా ఆయన నువ్వు ఫలానా ఆయన నేను అమ్ముతున్నాను తెలుస్తుంది తెలియాలి.
పంప సార్ మేము నాదే కుటుంబం ఆడపిల్లలు చిన్న పిల్లలు సార్. ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పిల్లలు తాగి తాగి లివర్ ఖరాబ్ చేస్తుంది సార్. ఇప్పుడు తాగి పడుతుంది. ఎర్లీ ఎర్లీ మార్నింగ్ నువ్వేం చేస్తావు చెప్పు, నువ్వు మహిళా సంఘం రాస్తావు, ఏం చేస్తావు చెప్పు, ఏం
ఉంటుందా?
నాలుగు సార్ తాగి.
పిల్లలు ఏం చదువుతారు?
ఒక ఆమె సిక్స్త్, ఒక ఆమె థర్డ్ సార్, చిన్న పిల్లలు సార్. ఇల్లు కూడా లేదు సార్.
నువ్వు
మేడం వాళ్ళకి చెప్పిన మేడం వివో ఎంఏ చేస్తున్నారు సార్. ఒకటి చేయడం వల్ల కొంచెం ఏం లేదని కొంచెం బతుకుతుంది. నేను ఎన్నిసార్లు ఫోన్ చేస్తాను, తీసుకున్నాడు పోలీస్ స్టేషన్ పెడితే నేను పగబట్టి చంపుతాను, నన్ను బెదిరిస్తుంది సార్. ఈ నిన్న మొన్న కొట్టి కొట్టి ఇవన్నీ గీతలన్నీ ఇవన్నీ అవే సార్. నేను మహిళా సంఘం చేసేదాన్ని, నేను నన్నే కొడతారు సార్. నేను ఎవరు చెప్పుకోవాలో అర్థమవుతుంది అసలు.
కంప్లైంట్ తీసుకో.
ఇంకా కేసు పెడతాను బెదిరిస్తాను సార్. నేను అలా రీసైక్లింగ్ సెంటర్లో వేసి వచ్చింది సార్. మూడు నెలలు తాగుతున్నాడని నన్ను జైల్లో పెట్టి కొట్టించిన అనేసి ఇంకెక్కువ కక్ష సాధిస్తుంది సార్ నా మీద.
ఉట్టిగానే బెదిరించినట్టు బెదిరించినట్టు పట్టుకుపోయి మళ్ళా
ఎక్కడ ఏముందని
కొంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, చిన్నపిల్లలు.
ఇస్తే ఏం కాదు.
నాకు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు ఆడపిల్లలు సార్.
మళ్ళీ కేసు అంటే ఆనకే బాధ మళ్ళా.
నాకు ఇల్లు కూడా లేదు సార్ ఉండడానికి. జాగా కొనుక్కున్నా కానీ వంద గజాలు ఇల్లు లేదు సార్. మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు సార్ మా ఇల్లు.
కట్టిస్తాను, నేను ఇల్లు కట్టిస్తా. ఇప్పుడే చెప్పిన ఇల్లు లేని అందరికి ఇల్లు వస్తాయని చెప్పేసి. మీరు ఇమీడియట్గా సీరియస్ తీసుకొని చెప్పిన నారాయణపూర్ మండలంలో వంద మంది మీరు విలేజ్ వారిగా లిస్ట్ రాయండి. దొంగ శాతం దొరుకుతారు. కేసులు ఫైల్ కావాలి నెక్స్ట్ వన్ వీక్లో మాకు. ఇటువంటి వాళ్ళు మహిళల మీద అది చేస్తారు.
సిక్స్ పర్సెంట్ డ్యామేజ్ అయింది సార్ లివరు. నేను మంచిగా చేసుకొచ్చినా మళ్ళీ తాగుతున్నాడు, మంచిగా చేసుకొస్తున్నా మళ్ళీ తాగుతున్నాడు. మళ్ళీ ఇప్పటికి నాలుగు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టింది సార్. ఎవరు నేను మెల్లగా కనుక్కుంటా సార్, ఎవరి దగ్గర తాగుతున్నా కనుక్కొని కంప్లైంట్ ఇస్తాను.
కాదు, చట్టం మీద కంప్లైంట్ చేయాలంటే ఏసీపీ మీరు ధైర్యంగా ఫోన్ చేయాలి, ఫలాని ఇంట్లో అమ్ముతున్నానని చెప్పి చెప్పాలి. మీ పేరు రాదు ఎవరికి, ఎమ్మటే పోలీసులు వస్తారు పట్టుకపోతారు. అట్లా ఒకటి రెండు మూడు నాలుగు ఎంత ఎంత అట్లా పట్టుకపోతారు అంటే వాళ్ళే ఆశపడి పని చేస్తారు.
నేను సంఘాలు రాసే వాళ్ళ సంఘాల మెంబర్స్ కూడా చాలా మంది ఉన్నారు సార్.
మనం చేయనియర్రా ఇక్కడ అని.
నేను చెప్తాను సార్, నాకు ఫోన్ నంబర్ లేదు, చెప్తా సార్. అవును సార్.